Hi అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మైసూర్ క్రేప్ అండి. యాక్చువల్గా నైట్ పెట్టాను ఒక వీడియో, చాలా బాగా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thanks అండి అందరికీ కూడా. అయితే పార్ట్ 2 అండి. పార్ట్ 2లో కూడా కొంచెం శారీస్ ఉన్నాయి, ఇంకా అవి కూడా పెట్టేస్తే క్లియర్ అయిపోయిందండి వచ్చిన స్టాకు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్కి, మంచి మెరూన్ కలర్కి మస్టర్డ్ బార్డర్ అండి. చాలా బాగుంది. బార్డర్ ఎలా వస్తుంది కలరు యాస్టీజ్ ఆ కలర్లోనే బ్లౌజ్ వస్తుందండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు అండి, చిట్ పళ్ళు. ఆల్మోస్ట్ అన్నిటికీ చిట్ పళ్ళునే వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? 750 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. యాక్చువల్గా ఇవి మామూలుగా 1200 అలా అమ్ముతున్నారండి. ఇవి మనకి మిక్స్ లాట్లో వచ్చింది. ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది, డ్యామేజ్ ఏమీ ఉండవండి. మిక్స్ లాట్ అనమాట. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ రెడ్, రాణి కలర్ బార్డరు ప్లస్ మనకు వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. మంచి ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. ఇది బ్లౌజ్. ఓకే, రాణి కలర్. 750, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పళ్ళు పెసరపచ్చకి ఇట్లా బ్లూ కలర్ బార్డర్ అండి. సూపర్ ఉంది కదా. చిలక పచ్చ, పెసరపచ్చ కాదు, చిలక పచ్చ. ఒకటిన్నర. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. అన్ని కవర్లో పెట్టేసుకున్నావా? ఇది బ్లౌజ్ అండి. 750, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. ఆ పిల్ల వస్తే పోస్టులకు వెళ్ళాలని చెప్పు. పళ్ళు అండి.
నువ్వంట తిరిగి తినేసి తొందరగా రా, పోస్టులకు వెళ్ళాలంట.
శారీ మొత్తం cement colour, blue colour border అండి. బుటీస్ వస్తాయి మధ్యలో. చాలా బాగుంది శారీ అయితే. 750 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఎంత పెద్ద బ్లౌజులు ఇచ్చాడు. 750 అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆనియన్ పింక్కి వైన్ కలర్ బార్డర్ అయితే చూడు ఎంత బాగుందో కదా, క్లాసీ ఉంది శారీ. సూపర్ ఉందండి శారీ. ఓకేనా?
ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 750 అండి. ఓన్లీ 750 అండి. రెడ్ ఎంత బాగుందో రెడ్. పళ్ళు రెడ్కి రామా గ్రీన్ అండి. సూపర్ ఉందండి. హైట్ పర్సనాలిటీ వాళ్ళు కడితే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. 750 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
సేమ్ ఇలాంటిది తీసావు ఒకటి.
ఎక్కడ తీసాను? పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చిలక పచ్చకి నావీ రాయల్ బ్లూ అండి. మధ్యలో చెక్స్ బుట్టీసు, చాలా బాగుంది శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 750 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది చూసారా ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్కి ఇది కాఫీ కలరు పళ్ళు, ఆరెంజ్ కలర్కి రాణి కలరు కాఫీ కలరు రెండు కలర్ ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆరెంజ్ కలరు, చాలా బాగుందండి కలర్ అయితే. ఓకేనా? ఇప్పుడు ట్రెండ్ కదండి, శారీ కడితే ఉంటుంది. రాణి కలర్ బ్లౌజ్ కావాలని కొనుక్కుంటాం కదా, దీనికి బ్లౌజా రాణి కలర్ ఇచ్చాడు, జాకెటే రాణి కలర్ ఇచ్చాడు. చాలా బాగుంది. ఓన్లీ 750 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉందండి. పళ్ళు మంగళగిరి చెక్స్ ఇచ్చాడండి. ఆనియన్ పింక్ థిక్ కలర్ అండి. ఆనియన్ పింక్కి వైన్ కలర్ బార్డర్. ఓకే, చాలా బాగుంది కదా శారీ, కడితే కూడా మస్తు ఉంటుందండి. చాలా బాగుంది కదా, సూపర్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 750 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి చీర సూపర్ ఉందండి. ఇవే శారీస్ 1200 కూడా పెట్టున్నారండి. ఓకే, మనకి ఇవి ఈ రేటుకి ఇవ్వడం అంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే అంత బాగుంది. మీరు తిరిగి తిరిగినా కూడా ఈ ఐటమ్ తెచ్చుకోలేరు. ఒకసారి వీడియో చూసి క్లారిటీగా పెట్టుకోండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. రాయల్ బ్లూకి కనకాంబరం, మధ్యలో బుట్టీస్, ఎంత బాగుందో తెలుసా. దీనికి రన్నింగ్లో బ్లౌజ్ ఇచ్చాడండి. ఓకేనా? ఇది 700కే ఇస్తాను. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, 700కే ఇస్తాను. చిట్ పళ్ళు అండి.
ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే ఎక్సలెంట్ పీసెస్. ఆనియన్ పింక్కి వైన్ కలర్ బార్డరు. అయితే యాక్చువల్గా వైన్ కలర్లో ఇందాక కూడా ఒకటి పెట్టాను, అది మంగళగిరి చెక్స్ వచ్చింది. ఇది మామూలుదండి. మంచి మెరూన్కి గ్రీన్ కలర్ బార్డర్. ఎంత బాగుందో తెలుసా ఈ శారీ, కేకుందండి నిజంగా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. కడితే ఉంటుందండి, సూపర్ ఉంటుందండి. ఓకేనా, చాలా బాగుంది. ఓన్లీ 750 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్. బోర్డర్ హైలైట్ అండి దీనికి. పళ్ళు, శారీ మొత్తం కూడా సంపంగి రంగుకి వైలెట్ కలర్ అండి. ఇది బచ్చల పండు కలర్, వైలెట్ కూడా కాదు, బచ్చల పండు కలరు. సూపర్ ఉందండి పీస్ అయితే. ఓకేనా, మిస్ చేసుకోకండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 750 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సేమ్ డిజైనే, కాకపోతే గ్రీన్ అండ్ రెడ్. చాలా బాగుంది కదా, సూపర్ ఉందండి sari. Green and red combination, blouse కూడా రెడ్డే వస్తుంది. చాలా బాగుంది. 750 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. ఓకేనా. పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది వచ్చేసరికి ఒక రకమైన బ్లూ అండి. బ్లూకి రాణి కలర్ బార్డర్, మంగళగిరి చెక్స్ వచ్చాయి. చాలా బాగుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి. మైసూర్ క్రేప్ అంటేనే చాలా హాయిగా ఉంటుందండి కట్టుకుంటే కూడా. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది.
ఓన్లీ 750 అండి, ఓన్లీ 750. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇట్టే బుక్ చేసుకోండి అండి, ఐటెం ఉండదు. మార్నింగ్ నైట్ పెట్టిన వీడియో అయిపోయినాయి, ఇది రెండో వీడియో. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి వెంట వెంటనే, అడిగి వదలొద్దు ప్లీజ్, ఫొటోస్ పెట్టి వదిలేయద్దు. శారీ బోర్డర్ వచ్చేసరికి కింద బోర్డరు ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మనకి అదే పళ్ళు వస్తుంది, చాలా బాగుంది, చిట్ పళ్ళు వచ్చింది. 750, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వైన్ కలర్కి రామా గ్రీన్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా. నిజంగా చాలా బాగుందండి. ఓకేనా, ఇది పళ్ళు అండి. సూపర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ 750 అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా రాయల్ బ్లూ అండి. ఎలా ఉందండి బ్లూ, అసలు నిజంగా అద్దరిపోతుంది బ్లూ. ఓకేనా, చాలా బాగుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్. 750, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. Thank you అండి.